వాళ్ళు వాళ్ళ రిజర్వేషన్లని కాపాడుకుంటా ఉన్నారు ఈ దేశంలో. మరి ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ "Brahmans are not our enemies, Brahmanism it's our enemy" అన్నాడు? బ్రాహ్మణిజం ఇప్పుడు బ్రాహ్మణుల దగ్గరనే ఉందా చెప్పండి? ఈ రాష్ట్రంలో రెండు వర్గాల మధ్య గొడవ పెడుతుంది బ్రాహ్మణిజం కాదా?
బ్రాహ్మణి.
కాదా? బ్రాహ్మణిజం రూపాంతరం చెందింది మిత్రులారా, బ్రాహ్మణిజం రూపాంతరం చెందింది, డిస్క్రిమినేషన్ రూపాంతరం చెందింది. ఒకనాడు ఏ మీరు మానవ మీరు దూరంగా ఉండాలని చెప్పి దూరం పెట్టిండ్రు. ఇప్పుడు ఏమంటున్నారు స్టైల్గా? Vegetarians are allowed, non vegetarians are not allowed. So దానికి ఈ దేశంలో వాటిని తిప్పికొట్టడం కోసం మనం కూడా నూతన విప్లవానికి నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఉందా లేదా? మరి మనలో ఈ మతంలో ఉన్నటువంటి మౌఢ్యాన్ని తిప్పి కొట్టడం కోసం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అంటే అదే కదా దాని పని, కాదా? మూఢనమ్మకాలు ఏడున్నాయి? మతంలో ఉన్నాయి, మతం అవతల ఉన్నాయి, రాజ్యాంగంలో ఉన్నాయి, మన మతంలో ఉన్నాయి కదా.
మతంలో ఉన్నాయి.
మరి ఆ మూఢనమ్మకాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికే కదా పోయి మనం పోరాటం చేయాల్సింది. దానికోసం మనం ఏం చేయాలి? భగవద్గీత చదవాలి, చదవాలా వద్దా? బైబుల్ చదవాలి, చదవాలా వద్దా? ఇంకోటి ఏంది? ఖురాన్ చదవాలి. ఖురాన్లో ఒక సూరా గురించి చెప్తా. లా ఇలాహిల్లల్లా మహమ్మదర్ రసూలిల్లా. లా ఇలాహిల్లల్లా అంటే ఇది అరబిక్ భాష. లా ఇలాహిల్లల్లా అంటే ముస్లిం ఉన్నారు ఎవరైనా? వెరీ గుడ్, ఏ గారు శుక్రియా సార్. లా ఇలాహిల్లల్లా అంటే లేడు వేరే దేవుడు, మహమ్మద్ సల్లల్లాహు ఇస్లాం చెప్పినటువంటి అల్లా తప్ప ఇంకా ఏ దేవుడు లేడు అని ఇస్లాం చెప్తా ఉన్నది. పెద్దగుట్ట దర్గా, కరీంనగర్ దర్గా, హన్మకొండ దర్గా, చాదర్ చడావ్. నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి గారు పోయి తెలంగాణ ప్రభుత్వం తరఫున అజ్మేర్ దర్గాలో అది కప్పచ్చింది. This is all false belief. ఇదంతా కూడా మూఢనమ్మకమే. ఈ విషయాన్ని ముస్లింలకు చెప్తే మోని అమ్మ కొడతారు కావచ్చు అనుకుంటారా అనుకోరా? చెప్పండి. అరే అనుకుంటారా అనుకోరా? మరి ఎంతమంది పోయి ముస్లిం సమాజానికి "ఏ చల్ లా ఇలాహ ఇల్లల్లాహ్ మహమ్మద్ రసూలిల్లాహ్ అనే పదం తప్ప ఈ దేవుళ్ళని మొక్కులు బంద్ చేయి, దాని మీద ఓ ఆవేశుడు బంద్ చేయి, 786 రాసులు బంద్ చేయండి అని చెప్పగలుగుతారా? చెప్పేటోళ్ళు ఎవరో చేయలేపు. మరి నేనేమని రాసినా? గడ్డాలు పెంచుకొని నెత్తిన టోపీలు పెట్టుకొని జిహాదు అంటున్నారు, జిందగీ బర్బాదు చేస్తున్నారు. చెప్పినా చెప్పలేనా? అప్పుడు ముస్లిం వాళ్ళని కొట్టిరా? अरे राजेश भाई, तुम इस्लाम पढ़ चुके हैं, हम सारे के सारे आदम सल्लल्लाहु अलैहि वसल्लम के औलाद है, अब जिस बात ने बोला उसको हम सहमत कर रहे हैं, खत्म। అయిపోయి సపోర్ట్ కొట్టరు అందరు కలిసి నాకు.
నేను పాడుతున్న పాట వాళ్ళని తిట్టినట్టుందా? గడ్డాలు పెంచుకొని, నెత్తిన టోపీలు పెట్టుకొని, అయ్యో జిహాదు అంటున్నారు, జిందగీ బర్బాదు చేసుకున్నారు. అప్పుడు చెప్పిన అసలు విషయం, విశ్వశాంతిని కోరే ఇస్లాము మాటల అర్థమే మార్చేసిరి. కొందరు ఉగ్రవాదులు చేసే చర్యలకు ఇస్లాము ఇజ్జతంతా తీసిరి. అప్పుడు ఇస్లాంని ప్రచారం చేస్తున్న వక్తలు ఏమన్నారంటే, రాజేష్ గారు చెప్పింది నిజమండి, మేమందరము కూడా సైంటిఫిక్ టెంపరేచర్లో, సైంటిఫిక్ అనాలిసిస్ ప్రకారం ఒక స్త్రీ ఒక పురుషుని నుంచి ఉద్భవించిందే ఈ మానవాళి, మనం అందరం కూడా ఒకటే అనే విషయాన్ని ఆ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి జ్ఞానవంతులు గ్రహించారు. కాబట్టి రెంజర్ల రాజేష్ పాడిన పాటలో తప్పు లేదు అనుకున్నారు.